హాయ్ అండి, ఇప్పుడు మనం వెళ్ళబోయే గుడి లాక్మండల్లోని పురాతన శివాలయం అండి. ఈ శివాలయానికి ఒక ప్రత్యేకత ఉందండి. ఇది 4 యుగాలకి సంబంధించి కూడా చరిత్ర కలిగిన గుడి. ఈ గుడి గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముందుగా ఈ గుడిని కనిపెట్టింది అయితే ఆవటండి. రోజు శివునికి అభిషేకం చేసి వచ్చేదట. అప్పుడు ప్రజలు గుడికి అవతల వైపు ఉండేవారటండి. ఆ ఆవు ఉదయం పాలు తక్కువ ఇవ్వడం, రాత్రి మాటలు ఎక్కువ ఇవ్వడం గమనించిన ప్రజలు ఇక్కడికి వచ్చి చూస్తే ఇక్కడ శివునికి అభిషేకం చేస్తూ కనిపించిందంటండి. అప్పుడు ఆ పరమేశ్వరుడు ఇక్కడే ఉన్నాడని అందరూ గమనించి గుడికి అటువైపు ఉన్న వారందరూ కూడా ఇటువైపుకి వచ్చేసారటండి. అప్పటి నుండి కూడా వారు పూజలు చేయడం అయితే మొదలుపెట్టారంటండి. శ్రీకృష్ణుడు ఉన్న కాలంలో pandavulu వనవాసం చేసింది కూడా ఇక్కడేనట. అప్పుడు 16 లక్షల శివలింగాలను కూడా వారు ప్రతిష్ఠ చేశారట. pandavulu లక్క ఇంటిలో ఉన్నప్పుడు ఆ లక్క ఇంటిని తగలబెడతారు కదండి, అది కూడా ఇక్కడే ఈ ప్రదేశంలోనే జరిగిందట. అప్పుడు వారు భూమిలో నుంచి ఒక సొరంగం ద్వారా బయటికి వెళ్తారు కదండి, ఆ సొరంగం కూడా ఇక్కడే ఉంది. అది కూడా నేను మీకు చూపిస్తాను. ఆ గృహ నుండి బయటికి వెళ్ళిన ప్రదేశం అయితే హస్తినాపురంగా చెప్తారటండి. వనవాసం పూర్తయిన తర్వాత వారి రాజ్యం వారికి రావడం ఆ పరమేశ్వరుని దయగా భావించి మళ్ళీ వారు ఇక్కడికి రాగా ఆయన దర్శనం కాలేదట. ఆ తర్వాత వారు కేదార్నాథ్ కూడా వెళ్ళారటండి. అక్కడ కూడా వారికి ఆ పరమేశ్వరుని దర్శనం కాలేదట. ఇక్కడ నుంచే పాండవుల యాత్ర ప్రారంభమైంది అని పురాణాల ఆధారంగా అయితే చెప్తారటండి. ఇక్కడున్న గుడిని చూసే కేదార్నాథ్లో గుడి కూడా నిర్మించారటండి. అందుకనే ఇక్కడ లాక్మండల్లో ఉన్న శివాలయము అలాగే కేదార్నాథ్లో ఉన్న శివాలయం కూడా మనకి చూడడానికైతే రెండు ఒకేలాగా కనిపిస్తాయి. ఇక్కడ మాస శివరాత్రి రోజు అలాగే మహాశివరాత్రి రోజున ప్రత్యేక పూజలు అయితే జరుగుతాయండి. ఇక్కడ ఏదైనా మొక్కుకుని ఈ స్వామిని దర్శనం చేసుకుంటే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుందని ఇక్కడ ప్రజల యొక్క విశ్వాసం కూడా. ఇక్కడ చూడండి, ఈ సొరంగం ద్వారానే pandavulu బయటకైతే వెళ్ళారటండి. ఇక్కడ ప్రతి చోట కూడా మనకి శివాలయాలు దర్శనమిస్తాయి. ఆ కాలంలో వారు 16 లక్షల శివలింగాలను అయితే ఇక్కడ ప్రతిష్ఠ చేశారట. ఇక్కడ చూడండి, కొంతకాలం ముందు వరకు కూడా ఇక్కడంతా మైదానంగా ఉండేదటండి. ఈ మైదానంలో ఏదైనా నిర్మిద్దాం అనే ఉద్దేశంతో ఇక్కడ త్రవ్వకాలు జరిపితే ఒక్కొక్క శివలింగం బయటపడ్డాయటండి. చూసారా, ఎటువైపు చూసినా కూడా ఆ పరమేశ్వరుడే దర్శనమిస్తున్నాడు. అప్పుడు వీటిని పక్కన పెట్టేశారట. కానీ పురావస్తు శాఖ వారు వచ్చి ఈ శివలింగాలన్నింటినీ చూసి కూడా ఇవి అతి పురాతన కాలానికి చెందినవని నిర్ధారించారటండి. కానీ ఎక్కడ త్రవ్వకాలు జరిపినా కూడా శివలింగాలు బయటపడటంతో ఇక ఈ ప్రదేశానికైతే డ్రిల్ వేసేసారటండి. అప్పటి నుంచి కూడా ఒక 200 మీటర్ల వరకు కూడా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుని వారి ఆధ్వర్యంలోనే ఏ కార్యక్రమాలైనా నిర్వహిస్తుందటండి. ఈ గుడి ద్వాపరయుగానికి అలాగే కలియుగం నాటికి కూడా చెందిందట. ఇక్కడ సత్యయుగం నాటికి చెందిన గుడి కూడా ఉందండి. ఇక్కడ ఈ శివలింగం చూడండి. ఈ శివలింగం అయితే కలియుగం నాటికి చెందిందండి, అంటే ఈ కాలం నాటిది. ఇక్కడ స్వయంగా ఆది శంకరాచార్యుల వారు వచ్చి అభిషేకం చేశారట. ఈ శివలింగానికి అష్టదళ శివలింగం అనే పేరు కూడా ఉందటండి. ఇలా నాలుగు కాలాలకు సంబంధించి చరిత్ర కలిగిన గుడిని దర్శించుకోవడం అయితే మేము చాలా అదృష్టంగా అయితే భావిస్తున్నామండి. అది స్వయంగా మా చేతులతో మేము కూడా అభిషేకం చేసుకున్నాము. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మేమందరం కూడా ప్రతి ఒక్కరం అయితే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్నాము. ఇంకా చూస్తున్నారు కదా, ఎటువైపు చూసినా శివలింగాలే దర్శనమిస్తున్నాయి. ఎంతో అద్భుతంగా ఉంది కదండి ఈ ప్రదేశం. ఒకవైపు కొండ మీదేమో వెలుతురు కనిపిస్తుంది చూడండి, ఇంకొక వైపు అయితే చీకటి కనిపిస్తుంది, నీడ. ఇలా ఈ ప్రకృతి ఎంత అందంగా కనిపిస్తుంది. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వీడియో చూసిన తర్వాత మీకైతే ఆ పరమేశ్వరుని దర్శనం కలిగిందని ఆనందంగానే ఉందని నేనైతే అనుకుంటున్నానండి. ఇలా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much.